రాబోయే 100 రోజుల్లో IT పరంగా మెరుగైన ఫలితాలు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు మంత్రి నారా లోకేష్. విశాఖలో నిర్వహించిన సిఐఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమ్మిట్లో పాల్గొన్న ఆయన విశాఖలో IT అభివృద్ధిపై కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే IT policy వస్తుందన్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కాజా లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. కాజా, ఎటువంటి యాక్షన్ ప్లాన్తో నారా లోకేష్ ముందుకెళ్తున్నారు?
ఖచ్చితంగా మంత్రి నారా లోకేష్ ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ప్రత్యేకంగా రూట్ మ్యాప్ను సిద్ధం చేసుకుని ప్రత్యేక ప్రణాళికలతో ముందుకెళ్తున్నట్టు చెబుతున్నారు. ఇందులో భాగంగానే గతంలో విశాఖ పర్యటనకు వచ్చిన ఆయన విశాఖను ప్రత్యేకంగా ఏఐ హబ్గా తీర్చిదిద్దుతామని ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగానే కొంతమంది IT ప్రతినిధులతో ఆ
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ 25 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సమయంలో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేస్తారు. ఇందులో భాగంగానే ఈ రోజు మళ్ళీ విశాఖ పర్యటనకు వచ్చిన ఆ మంత్రి నారా లోకేష్ ఈరోజు సిఐఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదస్సులో పాల్గొని ప్రసంగించారు. కీలక వ్యాఖ్యలు చేస్తారు. రాబోయే 100 రోజుల్లో ఆ ఏపీలో మరిన్ని పరిశ్రమలు వచ్చేలా ప్రత్యేక ప్రణాళికలతో ముందుకెళ్తున్నాం. అందుకు పారిశ్రామికవేత్తలంతా సహకరించాలి. ఏపీలో అపారంగా పెట్టుబడులకు అవకాశాలు ఉన్నాయి, ప్రోత్సహిస్తాం, అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తాం, మీరు పెట్టుబడులు వచ్చి పెట్టండి, తద్వారా 20 లక్షల మంది యువతకు ఉద్యోగాలు వచ్చేలా వాటిలో ప్రభుత్వ లక్ష్యానికి భాగస్వాములు కావాలని ఒక పిలుపునిచ్చారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో ఆయా జిల్లాల్లో ఉన్న మౌలిక సదుపాయాల ఆధారంగా వివిధ ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టేందుకు పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని సూచిస్తున్నాయి. విశాఖలో అంతర్జాతీయ స్థాయి డేటా సెంటర్ను డెవలప్ చేయబోతున్నాం. దాదాపుగా తద్వారా ఏపీలో విశాఖను ఒక ట్రిలియన్ ఎకానమీ సిటీగా రూపొందించబోతున్నాం. మరోవైపు 2047 నాటికి పారిశ్రామికీకరణ తర్వాత దేశంలోనే ఏపీ ఒక నెంబర్ 1 సిటీగా, నెంబర్ 1 రాష్ట్రంగా రూపొందించబోతున్నామని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగానే విశాఖలో IT electronic ఇండస్ట్రీస్ని మరింత పెంచేలా చేస్తాం, ఉత్తరాంధ్రను ఫార్మాస్యూటికల్ హబ్గా తీర్చిదిద్దుతాం. దీంతోపాటు భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తయిన తర్వాత ఈ ఉత్తరాంధ్ర మరింత అభివృద్ధి చెందుతుంది. దీంతోపాటు విశాఖ చెన్నై, విశాఖ రాయపూర్ పారిశ్రామిక కారిడార్ వచ్చిన తర్వాత బహుముఖంగా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. దీంతోపాటు అనంతపురంలో ఆటోమొబైల్ రంగం, అలాగే ఒంగోలులో బయోఫ్యూల్తో పాటు కృష్ణా, గుంటూరు ఇప్పటికే క్యాపిటల్ సిటీ అభివృద్ధి చెందుతుంది. ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వా రంగానికి అభివృద్ధి చేస్తాం. దీంతోపాటు ఆయా జిల్లాల్లో ఆయా మౌలిక సదుపాయాల ఆధారంగా మరిన్ని పరిశ్రమలు తెచ్చి మరింత మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేలా చర్యలు తీసుకుని అందుకోసం మీ సహకారం కావాలి. మిమ్మల్ని అవసరమైన అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తాం, అపారమైన మౌలిక సదుపాయాలు వసతులు కల్పిస్తామని ఒక సూచన, అలాగే పిలుపునిచ్చిన నేపథ్యంలో అన్ని పారిశ్రామికులంతా ముందుకు రావాలని సూచించారు.
Right,
దీంతోపాటు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్తో ఒక ప్రణాళిక ప్రధానంగా ముందుకు వెళ్తున్నాం, అన్ని సహకారాలు అందిస్తామని చెప్పారు Nara Lokesh.
thank you Kaja.